పలు స్వచ్ఛంద సేవా కార్యక్రమాల నిర్వహణతో పాటు ప్రభుత్వ పాఠశాలల బలోపేతం కోసం, విద్యార్థుల మౌలిక సమస్యల పరిష్కారం కోసం శక్తివంచన లేకుండా పనిచేస్తున్న నల్గొండ జిల్లా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో స్థానిక ఈదులగూడెం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు దాతల సహకారంతో పెన్నులు, పండ్లు, బిస్కెట్స్ పంపిణీ చేశారు. స్థానిక వార్డు కౌన్సిలర్లు ముదిరెడ్డి నర్సిరెడ్డి, బండి యాదగిరిరెడ్డిలు ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య మాట్లాడుతూ, ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యాబోధన జరుగుతుందని, ఈ అవకాశాన్ని పేద మధ్యతరగతి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. విద్యార్థులు కూర్చోవడానికి కావలసిన మ్యాట్ కొరకు 5,000 రూపాయల దాతృత్వం అందించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ కోశాధికారి బిఎం నాయుడు మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులను ప్రోత్సహిస్తూ తమ క్లబ్ ద్వారా ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించినట్లు వివరించారు. దాతల సహకారంతో పాటు తమ వంతు ఆర్థిక సహకారం కూడా వేసుకుని ఇటువంటి కార్యక్రమాలను తమ లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో విస్తృతంగా నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ దివ్యాంగ అధ్యక్షులు సింగురాంబాబు, భాస్కర క్లబ్ అధ్యక్షులు కర్రా రామిరెడ్డి, తరుణ క్లబ్ కార్యదర్శి సామ శ్రీనివాస్, రిటైర్డ్ ఏఎస్ఐ కొంగరి మారయ్యం, అమ్మ ఆదర్శ కమిటీ అధ్యక్షులు కవిత సైదులు, వార్డు పెద్దలు చిలుక రంగారెడ్డి, హెచ్ఎం రామావత్ లాలు, కె వెంకటేశ్వర్లు, రాఘవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమం పాఠశాలలో విద్యార్థులకు పెన్నులు, పండ్లు, బిస్కెట్లు ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ విద్యార్థులు మంచిగా చదువుకొని మంచి ఉన్నత పదవులకు రావాలని, ఇక్కడ బోధించే టీచర్స్ అందరూ కూడా మంచి శిక్షణ, మంచి నైపుణ్యం గలవారు ఉంటారు. మనకి నైపుణ్యం గలవారు ఉంటారు. మనకి ఇక్కడ చాలా మంచిగా ఉంటుంది. మీరందరూ మంచిగా చదువుకొని మంచి మంచి పదవులు ఆశించాలని కోరుకుంటున్నాం. మీరు ఒక 20 సంవత్సరాలు కష్టపడి చదువుకుంటే 80 సంవత్సరాలు మంచిగా, మంచి హోదాలో మంచిగా ఉండొచ్చు. ఈ 20 సంవత్సరాలు ఆడుతూ పాడుతూ ఉంటే 80 సంవత్సరాలు కష్టపడాల్సి వస్తుంది. మీకు ఏది బాగుంటుంది? చదువుకోవటం బాగుంటుందా? Very good. అందుకనే చదువుకోవాలి, మంచిగా ఉన్నత పదవులు ఆశించాలి, మంచి ఆరోగ్యంగా ఉండటానికి ఆటలాడాలి. ఇక్కడ మీ తల్లిదండ్రులు మంచిగా సంతోషిస్తారు. మీ ఇట్లాంటి కార్యక్రమాలు మేము చేస్తూనే ఉంటాం.
స్వామిగారితో సన్నిహితం చాలా సంవత్సరాల నుంచి ఉన్నది. బిఎం నాయుడు గారు వీరు, నేను ఆశ్చర్యపోయిన వాస్తవం ఏంటంటే మన స్కూల్ని సెలక్షన్ చేయడం చాలా అదృష్టంగా భావించినాం. కాబట్టి నాయుడు గారికి ఫోన్ చేసి, సార్ మీ స్కూల్కి రేపు స్నాక్స్ అవి ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాం లయన్స్ క్లబ్ తరపున అని చెప్పేసి అంటే సాదరంగా ఆహ్వానిస్తూ వారు మీకు కొన్ని విషయాలు చెప్తారు, వినండి ఒకసారి.
క్లబ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగల్ లింగయ్య గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మిర్యాలగూడలో 5 క్లబ్లు ఉన్నాయి. అందరం కలిసిమెలిసి అన్నదమ్ములాగా మరి నడవడం అనేది చాలా అదృష్టంగా భావించుకుంటూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దరిదాపుగా నాకు మనవరాళ్ళు, మనవళ్ళు. మరి నేను ఇక్కడికి వచ్చి కూడా ఈ మిర్యాలగూడానికి, ఈదులగూడానికి 31 సంవత్సరాల నుంచి పరిచయం. మరి గౌరవనీయులు మన ఈ వార్డు కౌన్సిలర్ ముదిరెడ్డి నర్సిరెడ్డి గారు ఈ స్కూల్లో కూడా మరి చదువు చెప్పడం జరిగింది. ఇంతింతై ఒటింతై ఎంతో మంచి స్థాయికి ఎదగడం జరిగింది. ఇంకా ఎంతో స్థాయికి ఎదగాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, అదేవిధంగా మరి బండి యాదగిరిరెడ్డి గారు అంటే మిర్యాలగూడలో అందరూ కూడా సుపరిచితుడు, ఎంతో సేవాభావం ఉన్న గుణం. మరి ఆయన ఇవాళ మిర్యాలగూడలో ఎన్నో గుళ్ళకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తుండు. మరి వీళ్ళందరికీ కూడా మేము కోరుకునేది ఏంటంటే వాళ్ళు ఆశించిన దానికంటే కూడా ఇంకా మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మాకు చాలా ఆప్తమిత్రులు. మరి మారమ్మ గారి కుమారుడు ద్వారాగా వాళ్ళ ఇంట్లో నేను పెయింటింగ్ వర్క్ చేయడం జరిగింది. మరి వాళ్ళ అమ్మగారి పేరు మీద కొన్ని ఏదన్నా ఒక వస్తువులు ఇవ్వమని చెప్పడం జరిగింది. అదేవిధంగా షాద్నగర్లో లక్ష్మి ఉంటుంది మా శీషాలు, ఆమె కూడా అన్నయ్య నేను కూడా ఏమైనా ఇస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను కూడా కొంత అమౌంట్ వేసుకొని, ఇప్పుడు వాళ్ళిద్దరు వేసుకుంటే సరిపోవు కాబట్టి నేను కూడా కొంత అమౌంట్ వేసుకొని ఈ పిల్లలకి పెడితే బాగుంటుందని చెప్పేసి ఆలోచనతోటి ప్రతి ఒక్కరికి ఒక పెన్ను, ఒక అరటిపండు, ఒక కమలా పండు, ఒక బిస్కెట్ ప్యాకెట్ మీకు ఇవ్వటం నిజంగా ఆ అయ్యప్ప స్వామి నాకు కల్పించిన అదృష్టం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నెన్నో చేస్తాము, చేయాలని చెప్పేసి ఆ భగవంతుడు మాకు ఆశీర్వాదం చేయాలి.
నేను అక్షరాభ్యాసం చేసింది ఈ స్కూల్లోనే. నా చదువు అంతా దాదాపుగా ఒక్క బీఈడీ తప్ప అన్ని గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నా నేను. నేను కూడా అప్పుడు మీకు ఇన్ని సదుపాయం, మాకింత సదుపాయం లేదు. ఇప్పుడు మామూలు చిన్న రేకుల షెడ్లు, ఎప్పుడు కింద కూర్చొని చదువుకున్నాం. మీకు ఇప్పుడు బెంచీలు, కుర్చీలు, ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి, కానీ మాకు అప్పుడు ఎప్పుడు ఇట్లా కింద కూర్చొని చదువుకునే వాళ్ళం. మేము ఇక్కడ గ్రామ పెద్దల సహకారంతో అప్పుడున్న విద్యా కమిటీ కొత్తగా ఏర్పడ్డప్పుడు వాళ్ళ సహకారంతో ఈ రూమ్స్ అన్ని కట్టేయడం జరిగింది. ఆ క్షణంలో అప్పుడు కూడా బీఈడి పూర్తి చేసిన నేను మొట్టమొదటి ఇక్కడ విద్యా వాలంటీర్గా 2 సంవత్సరాలు నేను ఇక్కడ మళ్ళీ మీ అందరికీ విద్యా బోధించినప్పుడు ఈ కౌన్సిలర్గా ఉండి మీ స్కూల్కి ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా నాకు తెలిసి ఒక్క సంవత్సరం కూడా మిస్ కాలేదు. ఎప్పుడైనా ఆగస్ట్ 15కైనా జనవరి 26కైనా ఇంతవరకు అయితే నేను ఒక్క సంవత్సరం కూడా మిస్ కాకుండా ఎన్ని కార్యక్రమాలు ఉన్నా ఇక్కడికే వచ్చి ఫస్ట్ ఇక్కడ స్కూల్ చూసుకున్నాకనే ఇంకో దగ్గరికి పోయేది.
మీకు గేమ్స్కు బహుమతులు ఇప్పిస్తేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ రోగులకు కానీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి దాదాపుగా 1 ఇయర్ దాటి 2 సంవత్సరాలు దాటింది. వాళ్ళు ఇప్పటికి కూడా ఆ సేవ కొనసాగిస్తూ ఉన్నారు. నేను కూడా పలు బిఏ నాయుడు గారు నన్ను పిలవగానే నేను కూడా దాదాపు 4-5 సార్లు అక్కడికి పోయినా. మీరు చేస్తున్న ఆ సేవ నిజంగా అభినందనీయం. ఇంకా మున్ముందు కూడా మీరు పెద్ద ఎత్తున ఇలాంటి సేవలు కొనసాగించాలని, ఆ భగవంతుడు మీకు ఆశీస్సులు ఇవ్వాలని, మీకు ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా మా ఎమ్మెల్యే గారి సహకారంతో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మేము కూడా తీసుకుంటామని తెలియజేసుకుంటూ.
చిన్నప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి 7వ తరగతి వరకు ఇదే స్కూల్లో చదివిన అతన్ని. మీతో పాటు ఇందాక కౌన్సిలర్ గారు చెప్పినట్టు మాకు ఇన్ని సౌకర్యాలు లేవు, మేమందరం కింద కూర్చొని పలకల మీద రాసుకొని చదువుకున్న వాళ్ళమే. ఇదే స్కూల్లో మాతో పాటు చదువుకున్న వాళ్ళు ఇవాళ రాజకీయ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, అమెరికా అటువంటి బయట దేశాల్లో పోయి స్థిరపడి మంచి మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో చాలామంది స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి కృషి వెనుక, వాళ్ళందరి వెనుక ఇదొక స్కూలు, మన ఈదలగూడానికి సంబంధించిన ఈ స్కూల్ ఉందనేది ఎప్పటికీ ఎవరు కూడా మర్చిపోలేని విషయం అన్నమాట. అలాగే ఈరోజు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ యొక్క పండ్లు, బిస్కెట్లు, పెన్నులు పంచడానికి మన ఈదలగూడెం మన స్కూల్ని ఎంచుకున్నారంటే దీంట్లో ఒక స్వార్థం ఉంది. ఆ స్వార్థం పేరే బాల మట్టయ్య నాయుడు, బిఎం నాయుడు, మీ అందరికీ సుపరిచితుడు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ముందుగా మన స్కూల్కి రావాలంటే మన స్కూల్ కూడా మిర్యాలగూడ పట్టణంలో ఏదో ఒక మంచి పేరు, మన పేరు, మన స్కూల్ పేరు అక్కడ నాంతో ఉండాలి. నాంతో ఉండాలంటే గేమ్స్లో కానీ, చదువుల్లో కానీ, ర్యాంకుల విషయంలో కానీ ఎప్పుడూ మనకు ఏదో ఒక మంచి పేరు తీసుకొచ్చేటట్టు మీరు ఆటలలో, చదువులలో, అన్నిట్లలో ముందుండి మనకు ఈ ఈదలగూడ పరిసర ప్రాంతాలకు మరియు టీచర్లకు అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సార్, నేను మన స్కూల్కి మీకు అవసరమైన వస్తువులు కొనుక్కోండి, 5,000 ఇస్తాను సార్.
మనం ఏ కార్యక్రమాలు చేసినా కూడా మనం ప్రైవేట్ స్కూళ్ళు అట్లాంటివి కాకుండా మేము మెయిన్గా లయన్స్ క్లబ్ నుండి గవర్నమెంట్ స్కూళ్ళు మాత్రమే ఎంచుకుంటున్నాం. మేము ఇప్పుడు తడకమల్ల స్కూల్లో కానివ్వండి, తక్కలపాడు స్కూల్లో కానివ్వండి, ఇంకా మోడల్ స్కూల్లో కానివ్వండి, ఇక్కడ అనేక రకాలుగా మనం ఎక్కడ పేద పిల్లలు ఉన్నారో వారికి అందుబాటులో ఉన్నటువంటి కొన్ని మాకు చేతనైనటువంటి కొన్ని వస్తువులను కానీ వారు తినే పదార్థాలను కానీ మనం పంపిణీ చేయడం జరుగుతుంది. మరి అందుకే అదేవిధంగా ఇందాక సారు ఇక్కడ పిల్లలు కూర్చోవడానికి మ్యాట్ అవసరం ఉందని అడిగారు. మరి లింగయ్య గారు ఎమ్మటే స్పందించి వారు మీకు ఒక 5,000 రూపాయలు ఇవ్వడం చాలా సంతోషకరంగా.
ప్రభుత్వ పాఠశాలనే ఎన్నుకోవడం జరిగింది అన్నారు. చాలా హర్షించదగ్గ విషయం. కాబట్టి మీరు చెప్పినట్టుగా మా పిల్లల్ని ఎట్లా చూసుకుంటామో మా పాఠశాలకు వచ్చినాక ఈ పిల్లలందరినీ కూడా అదే విధంగా చూసుకుంటున్నాం.
ఈరోజు లయన్స్ క్లబ్ బిఎం నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ పండ్లు, పెన్నులు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినందుకు వారికి ధన్యవాదాలు. ఈరోజు పిల్లలు మంచిగా అభివృద్ధిలోకి రావాలని ఇట్లాంటి ప్రోగ్రాంలు గవర్నమెంట్ స్కూళ్ళని కార్యక్రమాలు మొదలుపెట్టి చేస్తున్నాము. ఇట్లాంటి ప్రోగ్రాంలు మరికొన్ని చేయాలని లయన్స్ క్లబ్ వాళ్ళు ముందుకు వస్తున్నారు.
కేఎన్ఎం డిగ్రీ కాలేజీలో డిగ్రీ చదివిన తర్వాత 89లో కానిస్టేబుల్గా భర్తీ అయినాను. అంచెలంచెలుగా పెరుగుతూ మన జిల్లాలో ఏఎస్ఐగా రిటైర్ అయినాను. నేను షీ టీంలో పనిచేసినాను. షీ అంటే ఆడపిల్లల కోసం కాబట్టి మీ సెవెంత్ లోపు ఉన్నది కాబట్టి మీ దగ్గరికి రాలేదమ్మో. అబోవ్ సెవెంత్ అంటే అన్ని స్కూళ్ళలో పోయి కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి అమ్మ నేనేం చెప్పలేదు. మన తల్లిదండ్రులు మన కన్ను ఈరోజు ఇంత పెట్టినారంటే మన తల్లిదండ్రులు దేవుళ్ళమ్మ. కానీ తల్లిదండ్రుల మాట విని మీరు ప్రయోజకులు కండి, అదే సంతోషం తల్లి.
కౌన్సిలర్కి, బండి ఆగిరెడ్డి గారికి, పారవాటి కౌన్సిలర్కి ధన్యవాదాలు. మీరందరూ పిల్లలు అందరూ చక్కగా చదువుకొని మంచి ప్రయోజనం కావాలని, ఈ స్కూల్ టీచర్ పిల్లలు కూడా వాళ్ళని మంచి తీర్చిదిద్దాలని నేను కోరుకుంటూ.
అది మా లయన్స్ క్లబ్ నుంచి మేము చేసే కార్యక్రమాలు ఏది అయినా కానీ ముందు గవర్నమెంట్ స్కూళ్ళని ఎంచుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈదులగూడ స్కూల్కి రావడం మా అదృష్టంగా భావిస్తున్నాము. మరి మేము చేసే సేవా కార్యక్రమానికి.
ముఖ్యంగా ఇక్కడ అంగన్వాడీ స్కూలు ఒక 4 సెంటర్స్ ఉన్నాయి బిఎం నాయుడు గారు. మా అంగన్వాడీ సెంటర్లలో గర్భిణీలు, బాలింతలు ఇక్కడ సెంటర్లలో సేవలు అందిస్తున్నాం మేము. మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మా అంగన్వాడీ స్కూల్లో కూడా నాయుడు అడగగానే పిల్లలకి, చిన్న పిల్లలకి ఇక్కడ మన స్కూల్కి, మా స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు కొంతమంది ఉన్నారు ఇక్కడ. మేము ఎక్కువ శాతం మన గవర్నమెంట్ స్కూల్లోనే జాయిన్ అయ్యే విధంగా మా 4 సెంటర్లో ప్రతి విషయంలో ఈ ఇక్కడ స్కూలు టీచర్స్ కానీ హెడ్ మాస్టర్స్ కానీ మేము సహకరిస్తున్నాము. మీ కోసం నా గొంతు ఒకసారి వినిపిస్తాను.